సో ఈరోజు మన ఆర్గనైజేషన్ తరపు నుంచి సౌరభ్ కపూర్ వారి యొక్క అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా అమెరికా నుంచి మనకి ప్రోగ్రాం కార్యక్రమం చేయడానికి అవకాశం వచ్చింది. ఈ సందర్భంగా కావలి చెరువు గిరిజన సంఘంలో మనము భాషా సార్ ఆధ్వర్యంలో గనీ భాష గారు, తర్వాత ప్రసాద్ సార్ గారు, తర్వాత మన యొక్క సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. Thank you, thank you V B C T Kavali. ఈరోజు మన ఆర్గనైజేషన్ తరపు నుంచి అమెరికాలో ఉన్నటువంటి సంతోష్ సంపత్ సంపత్ సార్ వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి సౌరభ్ కపూర్ వాళ్ళ కొడుకు యొక్క తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సౌరవ్.
ఈ కార్యక్రమంలో మా గౌరవ అధ్యక్షులు భాషా గారు, గనీ భాషా గారు, ప్రసాద్ గారు, కొండలరావు గారు, మన యొక్క రామప్రసాద్ పాల్గొనడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఎటువంటి మంచి కార్యక్రమాలు మన ఆర్గనైజేషన్ తరపు నుంచి చేయడం అనేటువంటిది చాలా హర్షణీయంగా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
ఈరోజు కావలి చెరువు కట్ట గిరిజన కాలనీలో ఉన్న నిరుపేద కుటుంబాలకు కావలిలో ప్రముఖ సామాజిక సేవా సంస్థ విజయభారత్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు వై కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారికి అత్యంత సన్నిహితులు, ప్రస్తుతం అమెరికాలో కాపురం ఉంటున్నటువంటి సౌరభ్ కుమార్, వారి కుమారుడు కైరా కపూర్ తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా మన కిరణ్ కుమార్ గారి ద్వారా గిరిజన కాలనీ వాసులకు చికెన్ బిర్యానీ, అరటిపళ్ళు, బిస్కెట్ ప్యాకెట్సు, వాళ్ళకి వంట పాత్రలు, గుడ్డలు ఇవన్నీ కూడా వారి పేరు మీద పంపిణీ చేయడం జరిగింది.
కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి.
కిరణ్ కుమార్ గారు సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్న సందర్భం.
వృద్ధాశ్రమాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేసి మరీ నిరుపేదలుగా ఉన్న వారిని అక్కున చేర్చుకొని వారి జీవితాల్లో కూడా వెలుగు నింపేటటువంటి పరిస్థితి. ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ కిరణ్ కుమార్ కానీ వారి శ్రీమతి కానీ వీళ్ళందరూ కూడా సామాజిక సేవ కార్యక్రమాల్లో ముందు ఉండేటటువంటి ఈ నేపథ్యంలో ఈరోజు చెరువు కట్ట గిరిజన కాలనీలో మరి పేద గిరిజనులకి మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోష విషయము, ఆనందకర విషయం కూడా తెలుపుకుంటున్నాం. మరి మనం చాలా చోట్ల చూస్తున్నాం, పుట్టినరోజు జరిగినా లేదా ఇంకో కార్యక్రమం జరిగినా వృధా ప్రయాసాలు చేసి వృధా ఖర్చులు చేసి అనవసరంగా కార్యక్రమాలు చేసుకుంటూ మరి వృధా చేస్తున్నారు.
రండి వెనక్కి.
మరి ఇటువంటి కార్యక్రమం భోజనాలు, మరి వాళ్ళకి అరటిపళ్ళు, పోతే గుడ్డలు, పాత్రలు, ఇటువంటి ఆ డబ్బుతో సరఫరా చేస్తే వారి జీ పేదల జీవితాల్లో వెలుగులు నింపేటటువంటి అవకాశం ఉంటుందని కూడా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి రాబో రోజుల్లో కూడా మా స్వచ్ఛంద సంస్థల తరఫు నుంచి చేయబోయే ప్రతి కార్యక్రమం కూడా పేదలకే దక్కాలి, పేదల చేరువకు పోయి వారి దగ్గరికే పోయి వారికి ఆ సేవా కార్యక్రమాలు అందజేయాలనేటటువంటి ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఆ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భం. కాబట్టి మరి పేద గిరిజనులు వారు కూలి పని చేసుకుని మరి ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతూ జీవనాధారం సాగిస్తున్నటువంటి సందర్భం. మరి ఇటువంటి కాలనీని ఎన్నుకోవటం అనేది మరి నిజంగా కిరణ్ గారికి, కిరణ్ తండ్రి గారు, వాళ్ళ తల్లి గారు కూడా వస్తున్నారు ఇక్కడ. వారు కూడా అచ్చట పుట్టిన చింత చిగురు కూడా చావన్నట్టు వాళ్ళు కూడా సేవాభావంతో పనిచేసే వ్యక్తులు. ఇప్పుడు వారు ఇక్కడికి వచ్చి అన్ని సర్దుతుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మరి అంత వయసులో కూడా మా తల్లిదండ్రులు కూడా సేవాభావంతో పనిచేస్తున్నారంటే నిజంగా కిరణ్ గారికి ఎంతో అదృష్టాన్ని కూడా మేము చెప్పక తప్పదు. కాబట్టి మీ గిరిజనులందరూ కూడా రాబో రోజుల్లో కూడా మీకు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మీకు మా స్వచ్ఛంద సంస్థ తరఫు నుంచి మీకు ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.